ఒక్క ఫలితం మొత్తం పార్టీ ఆలోచననే మార్చేసింది. అధినాయకత్వం దూకుడుకు బ్రేకులు వేసింది. తెలంగాణ ఉద్యమ పార్టీగా ఎంతో బలమైన పునాదులు వేసుకున్న బీఆర్ఎస్ తన పాత రూపంలోకి మారేందుకు తీవ్రంగా ఆలోచిస్తోంది. టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చాలని అత్యుత్సాహం చూపించిన నేతలంతా ఇప్పుడు ఆత్మావలోకనం చేసుకుంటున్నారట. అది కూడా లోలోపల కాదు, ఏకంగా మీడియా ముఖంగానే అంగీకరిస్తున్నారు. మరి పార్టీ పేరు మార్పు కోసం బీఆర్ఎస్లో ఆ స్థాయి అంతర్మథనం ఎందుకని జరుగుతోంది? పాత పేరునే మళ్లీ ఖరారు చేసుకుంటే పోయిన ఫలితాలు వచ్చేస్తాయా? Watch this.
భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పేరును మళ్లీ తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ గా మార్చాలనే అంశంపై మరోసారి తీవ్రమైన చర్చ జరుగుతోంది. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో పార్టీ ఓటమికి అనేక కారణాలు ఉన్నప్పటికీ పార్టీ పేరు మార్చడం ప్రధాన కారణంగా బీఆర్ఎస్ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. తిరిగి పార్టీ పేరును బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్ గా మార్చాలని సొంత పార్టీ కార్యకర్తలతో పాటుగా నాయకులు సైతం డిమాండ్ చేస్తున్నారు. తాజాగా పార్టీ పేరు మార్పుపై మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ చేసిన కామెంట్స్ రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీశాయి.
ఇప్పుడు కేసీఆర్ గారు కూడా అందరితో మాట్లాడతారు, మళ్ళీ మాట్లాడతాము. నేను పత్రికా ముఖం ద్వారా, ఆ పత్రికా మిత్రుల ద్వారా చెప్పదలుచుకునే సందేశం ఏంటంటే, మన పేగు బంధాన్ని తెంచుకున్నాం మనం. దురదృష్టవశాత్తు మరి దాంట్లో నేను కూడా భాగమే. టీఆర్ఎస్ నుండి బీఆర్ఎస్ కు తీసుకుపోవడము నా ఉద్దేశం. నేను మళ్ళీ వేదిక ద్వారా కూడా నేను కేసీఆర్ గారు కోరుతున్నాను, మళ్ళీ తెలంగాణ అనేటువంటి ఒక అంశాన్ని మనం లేవనెత్తుతేనే మన ప్రజల మధ్య హృదయాన్ని మనం గుండెల నిండా ఉండగలుగుతాము. ఉద్యమకారులను తెలంగాణకి ఇక్కడ గాయమైతే స్పష్టంగా లేచి నిలబడి మనం పోరాటం చేసేది మనం.
తెలంగాణ ఉద్యమ పార్టీగా ప్రజల్లో బలమైన గుర్తింపు కలిగిన టీఆర్ఎస్ పేరులో తెలంగాణను తొలగించి భారత్ చేర్చడం వల్ల తెలంగాణ సెంటిమెంట్పై ప్రభావం చూపుతోందనేది కార్యకర్తల వాదనగా బీఆర్ఎస్ లో టాక్ నడుస్తోంది. బీఆర్ఎస్ తమది కాదనే భావన సైతం ప్రజల్లో నెలకొంది. బీఆర్ఎస్ గా మారిన తర్వాత అంతగా కలిసి రాలేదనే అభిప్రాయాలు బలంగా వ్యక్తమవుతున్నాయి. బీఆర్ఎస్ నేతల వద్ద కార్యకర్తలు, తెలంగాణ వాదులు ఇదే విషయాన్ని ప్రస్తావిస్తున్నట్లుగా చెప్పుకుంటున్నారు. తెలంగాణ సెంటిమెంటును దూరం చేసుకోకుండా తిరిగి టీఆర్ఎస్ పార్టీగా మార్చాలనే డిమాండ్ కార్యకర్తల నుంచి తీవ్రంగానే వినిపిస్తోందంటున్నారు ఆ పార్టీ సీనియర్ నేతలు. ఒకవేళ జాతీయ స్థాయి రాజకీయాల్లో బీఆర్ఎస్ ఉండాలనుకుంటే దాన్ని అలాగే ఉంచి రాష్ట్ర రాజకీయాల కోసం టీఆర్ఎస్ను తెర మీదకి తీసుకొచ్చే విషయాన్ని పార్టీ అధిష్టానం ఆలోచించాలనే సూచనలు కూడా హైకమాండ్కు అందుతున్నట్టు తెలుస్తోంది. తెలంగాణ పోరాటం చేసి తెలంగాణ సాధించిన చరిత్ర టీఆర్ఎస్ కు ఉంది. కానీ ఎన్నికల ముందు పార్టీ పేరు మార్పు అంశం తెలంగాణ మూలాలపైనే ప్రభావాన్ని చూపిందంటున్నారు. దీంతో తెలంగాణ ఉద్యమకారుల్లోనే కాక తెలంగాణ ప్రజల్లోనూ ఆ పార్టీ ఆదరణ కోల్పోయిందన్న అభిప్రాయం టీఆర్ఎస్ శ్రేణుల్లో వినిపిస్తోంది.
వినిపిస్తూ టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చిన తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడంతో పార్లమెంటు ఎన్నికల్లో మళ్లీ తెలంగాణ వాదాన్ని తెరపైకి తీసుకొచ్చారు. బీఆర్ఎస్ ఎంపీలు పార్లమెంటులో ఉండాలి అనే నినాదంతో బీఆర్ఎస్ ఎన్నికలకు వెళ్లింది. 2022 నవంబర్ నెలలో టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్ పార్టీగా కేసీఆర్ మార్చారు. దీనిపై అప్పట్లో కార్యకర్తల్లో భిన్న వాదనలు వినిపించాయి. తెలంగాణ సెంటిమెంటు పార్టీకి దూరమవుతుందనే చర్చ కూడా జరిగింది. అయినప్పటికీ పార్టీ అధిష్టానం ఆ అంశాన్ని అప్పట్లో పట్టించుకోలేదు. బీఆర్ఎస్ గా పేరు మార్చాకే పార్టీకి కష్టాలు వచ్చాయని అంటున్నారు. పార్టీలో నుంచి తెలంగాణ పేరు తీసేశాకే ప్రజల్లో గుర్తింపు కోల్పోవడం మొదలైందనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుకే మళ్లీ జనంలో సెంటిమెంట్ రావాలంటే బీఆర్ఎస్ ను టీఆర్ఎస్ గా మార్చాలి అంటున్నారు. ఈ అంశాన్ని బీఆర్ఎస్ అగ్రనేతలు కేటీఆర్, హరీష్ రావు ముందే కార్యకర్తలు ప్రస్తావించడం విశేషం. పేరు మార్చే అంశంపై పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గతంలోనే క్లారిటీ ఇచ్చారు. పేరు మార్పు జరిగిపోయిందని, దానిపై ఇంకా చర్చ అవసరం లేదంటూ కేటీఆర్ చెప్పినట్లుగా పార్టీ శ్రేణుల్లో చర్చ జరిగింది. పార్టీ పేరును మళ్లీ మార్చడం అంటే ఇది చాలా లాంగ్ ప్రాసెస్ అవుతుందని, కేంద్ర ఎన్నికల సంఘం నుంచి మరోసారి అనుమతులు తీసుకోవాల్సి ఉంటుందని కేటీఆర్ కార్యకర్తలకు చెప్పారని గులాబీ వర్గాల్లో టాక్ వినిపించింది. అయితే ఈసారి మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ చేసిన కామెంట్స్ గులాబీ పార్టీలో హాట్ టాపిక్ అయ్యాయి. మానకొండూరులో జరిగిన ఎంపీపీ, జెడ్పీటీసీలు, ఎంపీటీసీల ఆత్మీయ సమ్మేళనంలో పార్టీ పేరు మార్పుపై కీలక వ్యాఖ్యలు చేశారు వినోద్ కుమార్. పార్టీ పేరు మార్చడంలో తాను కూడా పాత్రధారుణ్ణేనని, అయితే త్వరలోనే కేసీఆర్ తో మాట్లాడతానని, తెలంగాణ అంశంతో గులాబీ పార్టీకి గల పేగుబంధం విడిపోకుండా చేద్దామన్నారు బోయినపల్లి. బోయినపల్లి వ్యాఖ్యలతో పార్టీ పేరును తిరిగి టీఆర్ఎస్ గా మారుస్తారనే చర్చ మరోసారి తెరపైకి వచ్చింది. మరోవైపు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సైతం పార్టీ పేరుపై కామెంట్స్ చేశారు. మహబూబ్నగర్ బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో తాము ఇక నుంచి పార్టీ పేరును బీఆర్ఎస్ పేరుతో పిలవమని, టీఆర్ఎస్ పేరుతోనే పిలుస్తామని చెప్పారు. దీంతో త్వరలోనే పార్టీ పేరు మార్పుపై అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందా అనే చర్చ గులాబీ శ్రేణుల్లో నడుస్తోంది. మొత్తానికి గులాబీ అధినేత కేసీఆర్ తెలంగాణ అస్తిత్వాన్ని దృష్టిలో ఉంచుకుని కార్యకర్తలు, పార్టీ శ్రేణుల విజ్ఞప్తి మేరకు బీఆర్ఎస్ ను టీఆర్ఎస్ పార్టీగా మారుస్తారా? ఇప్పటి వరకు కార్యకర్తల నుంచి వచ్చిన డిమాండ్ ఇప్పుడు పార్టీ నేతల నుంచి వినిపిస్తూ ఉండడంతో పేరు మార్పుపై కేసీఆర్ ఏ నిర్ణయం తీసుకుంటారు అనే చర్చ తీవ్రస్థాయిలో నడుస్తోంది. మరి పేరు మార్పు నిర్ణయం ఉంటుందా? ఉంటే ఎప్పుడు ఉంటుంది అనేది ఆసక్తికరంగా మారింది.